శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియోలో Panchami Tithi గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Panchami tithi రోజు జన్మించిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి, Panchami tithi రోజు ఏ పనులు చేయవచ్చు వివరంగా తెలుసుకుందాం. మనం ప్రతిరోజు ఉదయం లేవగానే ఈరోజు పంచాంగ వివరాలు తెలుసుకోవాలి. అన్ని శుభకార్యాలకు, వ్యవహారాలకు మనకు పంచాంగ వివరాలు అవసరం పడతాయి. పైగా ఉదయమే పంచాంగ వివరాలు తెలుసుకుంటే పుణ్యం అని కూడా అంటారు. Panchangam అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం ఇవి ఏం ఉన్నాయో అందరూ కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇక తిథుల విషయానికి వస్తే మనకు పాడ్యమి మొదలుకొని Amavasya లేదా పౌర్ణమి వరకు పదహారు తిథులు ఉంటాయి. ప్రతిరోజు ఒక తిథి ఉంటుంది. తిథుల వరుస చక్రం పదిహేను రోజులే. అయితే పక్షం రోజుల తర్వాత Amavasya లేదా పౌర్ణమి ఏదో ఒకటి మాత్రమే వస్తుంది. కాబట్టి పదహారు తిథులు అయ్యాయి. మనం వాడే రోజువారీ క్యాలెండర్లో తిథి అంత్య సమయం సూచించబడుతుంది. అంటే అక్కడ విధియ అని ఉంది అనుకోండి, ఆ సమయానికి విధియ అయిపోయింది అన్నమాట. మనందరికీ కూడా ఈరోజు తిథి ఏమిటి, ఈ తిథి రోజు ఈ పని చేయవచ్చా లేదా అనే సందేహం ఉంటుంది. కాబట్టి ఏ ఏ తిథుల్లో ఏ పనులు చేయవచ్చు, అదేవిధంగా ఆ రోజు జన్మించిన వారి గుణగణాలు ఏమిటో తెలుసుకునే వరుస క్రమంలో మనం ఇప్పుడు Panchami Tithi విశేషాలు తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారం ఈ Panchami Tithi పదహారు తిథుల్లో ఐదవ తిథి. ఈ పంచమి తిథికి అధిదేవత సర్పము. Panchami tithi రోజు చేయవలసిన పనులు ఏమిటో చూద్దాం. Panchami tithi రోజు అన్ని శుభకార్యములు చక్కగా చేసుకోవచ్చు. ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా ఇది మంచి రోజు. మంగళకరమైన సమస్త పనులు విజయవంతంగా నిర్వహించుకోవచ్చు. అయితే సమస్త శుభకార్యాలకు కూడా చతుర్థియుక్తమైన పంచమి శ్రేష్టమని ధర్మసింధులో చెప్పబడింది. అంటే హిందూ ధర్మంలో Panchami Tithi ఒక గొప్ప మహత్వపూర్ణ తిథిగా చెప్పబడింది. మన పండుగల్లో కూడా పంచమి తిథికి ఎంతో ప్రాశస్త్యము, ప్రాముఖ్యత ఉన్నవి. ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఐదవ రోజు నాగపంచమి పర్వదినం వస్తుంది. అదేవిధంగా భాద్రపద మాసంలో ఋషి పంచమి వస్తుంది. మాఘమాసంలో శ్రీ పంచమి లేదా వసంత పంచమి పర్వదినం కూడా వస్తుంది. ఇక ఈ Panchami Tithi అందు జన్మించిన వారు సౌభాగ్యము, పాండిత్యము, సంపద కలవారుగా ఉంటారు. పుత్రులు గలవారు, నేర్పరులు, సత్యం పలికేవారు అవుతారు. మంచి వస్త్రాలంకారముల యందు వీరికి ఇష్టత ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు ఉపకారం చేయవారుగా ఉంటారు. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.